ప్రాధాన్యత రంగాలను వివరించారు. రాష్ట్ర సుస్థిరాభివృద్ధికి ప్రైవేటు రంగం మద్దతు గురించి తెలిపారు. అభివృద్ధి కోసం తెలంగాణ రైజింగ్ 2047 రూపొందించుకున్నట్లు చెప్పారు. హైదరాబాద్లో కోటి మందికి పైగా ప్రజలు నివసిస్తున్నారు. నగరంలో RRR కూడా నిర్మిస్తున్నాం. ప్రస్తుతం 70 కిలోమీటర్లు ఉన్న మెట్రోను 150 కిలోమీటర్లకు విస్తరిస్తున్నాం. మెట్రోలో ప్రస్తుతం రోజుకు 5 లక్షల మంది ప్రయాణిస్తున్నారు. వచ్చే ఐదేళ్లలో ఆ సంఖ్యను 15 లక్షలకు పెంచాలనేదే మా లక్ష్యం. గుజరాత్లోని సబర్మతి తీరంలా మూసీ తీరాన్ని అభివృద్ధి చేస్తాం. దీనికోసం మూసీ రివర్ ఫ్రంట్ కార్పొరేషన్ ఏర్పాటు చేశాం. కాలుష్య కారక పరిశ్రమలను హైదరాబాద్ వెలుపలకు తరలిస్తున్నాం. ఎలక్ట్రిక్ వాహనాలను ప్రోత్సహిస్తున్నాం. ప్రణాళికాబద్ధమైన అభివృద్ధికి ఫ్యూచర్ సిటీని నిర్మిస్తున్నాం. విమానాశ్రయం నుంచి ఫ్యూచర్ సిటీకి కనెక్టివిటీ ఏర్పాటు చేస్తాం. విమానాశ్రయం నుంచి ఫ్యూచర్ సిటీకి. హైదరాబాద్ బెంగుళూరు మధ్య బుల్లెట్ రైలు ఇవ్వాలని కేంద్రాన్ని కోరాం. తెలంగాణ గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ ఉత్పత్తులను ప్రోత్సహిస్తాం. డ్రగ్స్ కట్టడిలో మా రాష్ట్ర పోలీసులు దేశంలోనే నంబర్ 1గా ఉన్నారు. అబ్బా, మొన్ననే మహారాష్ట్ర పోలీసు వాళ్ళు వచ్చి ఇక్కడ తెలంగాణలో ఉప్పల్ల, చర్లపల్లిలో దొరకబట్టిండ్రు డ్రగ్స్ తయారు చేసేటోళ్ళని. మన తెలంగాణ పోలీసులకు దొరకలే. 2034 కల్లా ట్రిలియన్ డాలర్ల, 2047 కల్లా 3 ట్రిలియన్ డాలర్ల ఎకానమీగా మారాలనేది మా లక్ష్యం. దేశ జీడిపిలో 10% తెలంగాణ నుంచే రావాలనేది మా ధ్యేయం అని రేవంత్ రెడ్డి తెలిపారు. ఇప్పుడు మొన్న ఉప్పల్ల డ్రగ్స్ దొరికినాయి కదా, మిఫిడ్రోనో ఏదో ఉంది. ఆ మహారాష్ట్ర పోలీస్ అయినా ఆ కంపెనీలో పోయి ఒక లేబర్గా పనిచేసి ఆ కంపెనీలో తయారయ్యేది డ్రగ్సా ఏందనేది మొత్తం కనుక్కొని ఒక నెల రోజులు దాంట్లో మొత్తం అన్నీ తెలుసుకొని మళ్ళీ అప్పుడు మహారాష్ట్ర పోలీసు వాళ్ళకి చెప్పి తీసుకొచ్చి అదంతా బట్టబయలు మొత్తం బయటకు వచ్చింది వార్త. మన తెలంగాణ పోలీసులకు మనకేం తెలియదు. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన దోస్తులు సోషల్ మీడియాలో షేర్ చేయండి. కొత్త వారందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.